రాముడి అవతారానికి ముందు విష్ణువు ఎన్ని అవతారాల్లో జన్మించాడు? రాముడు విష్ణువు యొక్క అవతారం అని మనకు తెలుసు. నీతి, ధైర్యం, కరుణకు రాముడు నిలువెత్తు నిదర్శనం అంటారు. మానం విష్ణువు రాముని అవతారానికి ముందు 6 అవతారాల గురించి తెలుసుకుందాం. శ్రీరాముడు 10 అవతారాలలో విష్ణువు యొక్క 7వ అవతారంగా పరిగణించబడ్డాడు. శ్రీరామునికి ముందు విష్ణువు అవతారాలు మత్స్య, చేప, కూర్మ, తాబేలు, వరాహ, పంది, నరసింహ, మనిషి మరియు సింహం, వామన, మరుగుజ్జు మరియు పరశురాముడు. అయితే తరువాత కృష్ణుడు, బుద్ధుడు మరియు కల్కి అవతారం. కొన్ని ప్రాంతాలలో, ముఖ్యంగా ఉత్తర భారతదేశంలో రామనవమిని రామనవమి రథయాత్రలు అని పిలుస్తారు. ఇక్కడ శ్రీరాముడు, అతని భార్య సీత, అతని సోదరుడు లక్ష్మణుడు మరియు అతని భక్తుడు హనుమంతుని విగ్రహాలు లేదా చిత్రాలను అలంకరించబడిన రథాలలో బయటకు తీసుకువెళతారు. ఈ ఊరేగింపులు గానం, నృత్యం మరియు కీర్తనల పఠనంతో పాటు ఉత్సాహభరితమైన మరియు పండుగ వాతావరణాన్ని సృష్టిస్తాయి. రామనవమి అనేది శ్రీరాముని జన్మదిన వేడుక మాత్రమే కాదు, భక్తులు ఆయన బోధనలు మరియు ఆదర్శాలను ప్రతిబింబించేలా మరియు ధర్మం, సత్యం మరియు ధర్మం, ధర్మ కర్తవ్యం పట్ల తమ నిబద్ధతను పునరుద్ధరించుకునే సందర్భం కూడా. ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులలో ఆధ్యాత్మిక పునరుద్ధరణ, సమాజ బంధం మరియు సంతోషకరమైన ఉత్సవాలకు ఇది సమయం.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.